ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక విషయంలోకి వెళ్తే పెన్షనర్స్ సంఘాలు జేఏసీ నేతృత్వంలోని నవంబర్ 17న ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద వేలాది మంది పెన్షనర్లు భారీ సంఖ్యలో పాల్గొని తమ దీర్ఘకాలిక సమస్యలను ఘాటుగా వినిపించారు. 2024 నుంచి రిటైర్డ్ అయిన వేలాది మంది పెన్షనర్లు ఇప్పటికీ తమకు రావాల్సిన బెనిఫిట్స్ పొందలేదు. వాటిలో ముఖ్యంగా ఏపీ జెల్ఐ బకాయిలు, GPF లీవ్ ఎన్కాస్మెంట్ గ్రాట్యుటీ, ఇతర పెండింగ్ బకాయిలు 10 నుంచి 15 నెలలుగా పెన్షనర్లు ఈ బకాయిల కోసం తిరుగుతూనే ఉన్నారు. కోర్టులో కేసులు వేసినా ఇద్దామంటూ టోకెన్ ఇచ్చి డబ్బు మాత్రం ఇవ్వట్లేదు. నోటీసు ఇచ్చినా ప్రభుత్వం స్పందించలేదా? ఇక పెన్షనర్ల సంఘాలు గత నెలనే ప్రభుత్వానికి ప్రతినిధి పత్రం ఇచ్చి తెలిపారు, నవంబర్ 10వ తేదీలోపు మా బకాయిలన్నీ చెల్లించండి, అంతకంటే ఆలస్యమైతే 17న ధర్నా తప్పదని. కానీ గడువు ముగిసినా చెల్లింపులు జరగకపోవడంతో ధర్నా కార్యక్రమం బహుళ మార్గంలో జరిగింది. ఈ ధర్నాలో వేలాది మంది పెన్షనర్లు పాల్గొని నినాదాలతో ఇందిరా పార్క్ మొత్తం మారుమోగిపోయింది. 14,000 మందిలో 13,000 మందికి బకాయిలు రాలేదని చెప్పి బాధ వ్యక్తమైంది. ఇక బకాయిలు ఆలస్యం కావడంతో కొందరు అనారోగ్యంతో బాధపడుతున్నారు, కొందరు ఇంటి ఖర్చులు, అప్పులు చెల్లించలేక ఇబ్బంది పడుతున్నారు. దాదాపు 20 నుంచి 25 మంది ఆత్మహత్యకు పాల్పడ్డారని సంఘాలు చెబుతున్నాయి. కొంతమంది అయితే ఇల్లు విడిచి వెళ్లిపోయారు. అలాగే మరొక అత్యంత బాధాకరణ సంఘటన ఏంటంటే సత్యనారాయణ మాస్టర్ గారి కేసు. ఈయనకి 50 లక్షలు రావాల్సి ఉంది. 30 ఏళ్ల సేవ తర్వాత జనవరిలో రిటైర్డ్ అయ్యారు. 5 నెలలుగా కార్యాలయాల చుట్టూ తిరిగారు. డబ్బు రాక అప్పుదారులు ఒత్తిడి తట్టుకోలేక ఇంటి నుంచి వెళ్లిపోయారు. ఆయన భార్య, కుమార్తె ధర్నాలో పాల్గొని కన్నీటి పర్యంతమయ్యారు. ఇక 30 ఏళ్లు సేవకు ఇదేనా ప్రతిఫలం అని పెన్షనర్లు అడుగుతున్నారు. మేము 3 దశాబ్దాల పాటు ప్రజల కోసం పనిచేశాం. రిటైర్డ్ అయ్యాక మా హక్కుల కోసం ఎందుకు ఇంత అడవాలి? ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు అమలు చేస్తాయి, కానీ ఉద్యోగులు దాచుకున్న హక్కులు డబ్బులు ఇవ్వకుండా ఉండటం ఎంత తప్పు? ప్రతి పథకం అమలు చేయడానికి డబ్బు ఉంది, కానీ ఉద్యోగులు పెన్షనర్ల వద్దకు రాగానే మాత్రం ఆర్థిక పరిస్థితి బాగోలేదు అంటూ తప్పించుకోవడంపై భారీ విమర్శలు వచ్చాయి. అలాగే ఇంకా పెద్ద వివాదం ఏంటంటే ఉద్యోగ జేఏసీ నాయకత్వం ధర్నా జరగకుండా అడ్డుకోవడానికి ప్రయత్నించిందట. ఇప్పటికే 7వ తేదీన పెన్షనర్ ధర్నా ఆపిన కేసు మరోసారి 17న కూడా అడ్డుకోవాలని చూశారు. దీనిపై పెన్షనర్ల సంఘాలు ఆగ్రహించి జేఏసీ నుంచి బయటకు వచ్చారు. మీతో మాకు సంబంధం లేదని ప్రకటించారు. ఇక ఆంధ్ర విషయానికి వస్తే తెలంగాణలో కనీసం సంఘాలు పోరాడుతున్నాయి, కానీ ఆంధ్రప్రదేశ్లో పెన్షనర్ సంఘ నాయకులు నిశ్శబ్దం, సమస్యలను ప్రభుత్వానికి తీసుకెళ్లడంలో పూర్తిగా వైఫల్యం. కనీసం 2020-21 లీవ్ ఎన్కాస్మెంట్ బకాయిలు కూడా లేవు. అలాగే 15 నెలలు అయినా ఏ చలనం లేదు. ఇక పెన్షనర్ల ముఖ్య డిమాండ్లు ఏంటంటే రిటైర్మెంట్ రోజునే పెన్షన్ బెనిఫిట్స్ ఇవ్వాలని, హెల్త్ కార్డుల సమస్యలు పరిష్కరించాలని, ఆరోగ్య పరిమితిని 1,00,000 నుంచి 5 లక్షలకు పెంచాలని కోరుచున్నారు. అలాగే కమ్యూటేషన్ పీరియడ్ను 15 ఏళ్లకు పొడిగించిన విషయాన్ని పునరుద్ధరించాలని, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ తగ్గింపులను రద్దు చేయాలని, pending leave encashment, GPF gratuity బిల్లులు చెల్లించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. పెన్షనర్ల ఐక్యత అవసరం. పెన్షనర్లకు ఐక్యంగా ఉన్నప్పుడే సమస్యలు ప్రభుత్వ చెవిన పడతాయి, పరిష్కారాలు వేగంగా వస్తాయి. ఈ రోజు ఉద్యోగే రేపటి పెన్షనర్. అందుకే ఉద్యోగ సంఘాలు కూడా పెన్షనర్లతో నిలబడాలి. పెన్షనర్ సంక్షేమం అంటే అది ఒక ప్రభుత్వ బాధ్యత మాత్రమే కాదు, అది సమాజం యొక్క గౌరవప్రదమైన కర్తవ్యం.